అందరికీ స్వాగతం.
నమస్కారం.
ఈరోజు మనం కాస్త లోతైన విషయానికి వెళ్దాం. భౌతిక శాస్త్రం.
తప్పకుండా.
అంటే చూడండి, సైన్స్ మన జీవితాల్ని ఎంతగా మార్చేసిందో కదా. రవాణా, కమ్యూనికేషన్ అన్నీ.
అవును, నిజమే. సాంకేతిక పురోగతి అపారం.
కానీ అదే సమయంలో ఇదే విజ్ఞానం వల్ల పర్యావరణానికి ముప్పు వాటిల్లుతోంది అనే వాదన కూడా ఉంది.
ఆ వాదన బలంగానే ఉంది. నీరు, గాలి, నేల, చివరికి మన ఆలోచనలు కూడా కలుషితమవుతున్నాయేమో అని.
సరిగ్గా. ఈరోజు మనం చర్చిస్తున్నది కూడా అలాంటిదే. ఒక ఉపన్యాసంలోని ముఖ్యాంశాలు తీసుకున్నాం.
అవును, అందులో ఆధునిక విజ్ఞానశాస్త్ర పరిమితులు, ఇంకా ఒక వైదిక దృక్కోణం గురించి పోల్చారు.
అంటే ఆధునిక భౌతిక శాస్త్రం ఎక్కడ అసంపూర్ణంగా ఉంది, విశ్వాన్ని అర్థం చేసుకోవడానికి వేరే మార్గాలున్నాయా? వీటిని కొంచెం పరిశీలిద్దాం.
ప్రధానంగా వాళ్ళు చెప్పేదేంటంటే, ఆధునిక విజ్ఞానం నిర్వచనం అంటే కేవలం పరిశీలన, ప్రయోగం, గణితం, వీటి ద్వారానే విశ్వాన్ని అర్థం చేసుకోవాలనుకోవడం. అది కొంత అసంపూర్ణమేమో అని. అందుకే సిద్ధాంతాలు మారుతూ ఉంటాయి కదా, డైనమిక్ అన్నమాట.
ఉదాహరణకు
బిగ్ బ్యాంగ్ సిద్ధాంతముంది, శాశ్వత విశ్వ సిద్ధాంతముంది.
రెండూ ఒకేసారి నిజం కాలేవు కదా.
అదే. పైగా ప్రయోగాలు చేయడానికి కూడా టెక్నాలజీ పరంగా పరిమితులుంటాయి.
ఇక్కడ నాకొక ఆలోచన వస్తోంది. ఆధునిక విజ్ఞానం ఎలా తెలుసుకోవాలి అని చెబుతుంది.
అవును,
కానీ ఆ వచ్చిన జ్ఞానంతో ఏం చేయాలి? దాని పర్యవసనాలేంటి? ఆ నైతిక బాధ్యత ఎవరు తీసుకుంటారు?
సరిగ్గా అదే పాయింట్. ఆ నైతిక బాధ్యతను అది తన పరిధిలోకి తీసుకోదు అనే విమర్శ ఉంది.
స్టీఫెన్ హాకింగ్ లాంటి వాళ్లు కూడా హెచ్చరించారు కదా.
అవును, భూమి నివాసయోగ్యం కాకుండా పోయే ప్రమాదముందని.
మరి దీనికి ప్రత్యామ్నాయంగా ఏం చెబుతున్నారు?
ఇక్కడే ఆ ఉపన్యాసంలో ఋషి దయానంద్ ఇచ్చిన వైదిక విజ్ఞాన నిర్వచనం ప్రస్తావించారు.
ఓ, అదేంటి?
దాని ప్రకారం విజ్ఞానంలో మూడంశాలుంటాయి. ఒకటి జ్ఞానం, అంటే పూర్వీకుల పరిశోధనలు, గణితం లాంటి థీరీ అన్నమాట.
అంటే? సరే.
రెండోది కర్మ, అంటే ప్రయోగాలు, పరిశీలనలు.
ఇది ఇప్పటి సైన్స్లానే ఉంది.
అవును, కానీ మూడోది కూడా ఉంది, ఉపాసన.
ఉపాసన, పూజలాంటిదా?
అది మాత్రమే కాదు, ధ్యానం, అంతఃప్రజ్ఞ, లోతైన తర్కం, అంటే ఊహ ద్వారా సత్యాన్ని గ్రహించడం ఒక రకంగా.
ఇంట్యూషన్ లాగానా?
అయితే ఇక్కడ ముఖ్యమైన విషయం ఏంటంటే, విజ్ఞానం అంతిమ లక్ష్యం సర్వహితం అయ్యుండాలి, అందరి మేలు.
ఇది బాగుంది. అంటే ఒక నైతిక బాధ్యత కూడా ఉందన్నమాట.
ఖచ్చితంగా.
సరే, ఇంకొంచెం వివరంగా చూద్దాం. ఇప్పుడు ఆధునిక భౌతిక శాస్త్రముంది కదా, ఎలక్ట్రాన్లు, ఫోటాన్లు, వీటిని ప్రాథమిక కణాలు అంటారు.
క్వార్కులు. అవును, కానీ వాటి లక్షణాలు వేర్వేరుగా ఉన్నాయి. చార్జ్, మాస్.
నిజమే.
అంటే వాటి లోపల ఇంకా ఏదో నిర్మాణం ఉండి ఉండాలి కదా.
లేకపోతే తేడాలెందుకుంటాయి?
అదే ఆ ఉపన్యాసంలో లేవనెత్తిన ప్రశ్న. అవి నిజంగా ప్రాథమికం ఎలా అవుతాయి అని.
మరి వైదిక దృక్కోణం ఏం చెబుతుంది?
దాని ప్రకారం మూడు శాశ్వతమైన సత్యాలున్నాయట. ఒకటి ప్రకృతి.
అంటే నేచర్.
పదార్థం యొక్క మూల రూపం, గుణాలు లేనిది, కదలిక లేనిది, నిశ్చలం.
ఓకే.
రెండోది చేతన, అంటే చైతన్యం. ఇదే ప్రకృతిలో కదలికను, మార్పును తెచ్చే శక్తి.
మూడవది
జీవాత్మ, అంటే వ్యక్తిగత ఆత్మ అనుభవాన్ని పొందేది.
అంటే?
సైన్స్ కేవలం ప్రకృతి అనే పదార్థాన్ని మాత్రమే చూస్తోందా?
అవును, దాని స్థూల రూపాన్ని మాత్రమే. చేతన, చైతన్యం, జీవాత్మ, ఆత్మ పాత్రను గుర్తించడం లేదనేది వాదన.
మరి ఈ దృష్టిలో విశ్వం ఎలా మొదలైంది? బిగ్ బ్యాంగ్ లాంటిదేమన్నా ఉందా?
వాళ్ళు చెప్పేదేంటంటే, చేతన శక్తి ఉంది కదా,
ఆ, చైతన్యం.
అది నిశ్చలంగా ఉన్న ప్రకృతిలో మొదటి కదలికను సృష్టిస్తుంది. ఒక సూక్ష్మమైన కంపనం అన్నమాట.
కంపనం, వైబ్రేషన్.
అవును, దాన్నే ఓం యొక్క అత్యంత సూక్ష్మరూపమైన పరాధ్వనిగా వర్ణించారు.
ఓ.
ఈ ప్రాథమిక కంపనాల వేర్వేరు కలయికల వల్లే ఫోటాన్లు, ఎలక్ట్రాన్లు వంటి కణాలు వాటి వేర్వేరు లక్షణాలతో ఏర్పడతాయట.
అంటే కణాల లక్షణాలు ఈ కంపనాల వల్లే వస్తాయా?
వాళ్ల లెక్క ప్రకారం ఫోటాన్లో 360 రకాల కంపనాలు, క్వార్కులలో 480 రకాల కంపనాలు ఉంటాయనే అంటారు.
అబ్బా, ఇది చాలా చాలా భిన్నంగా ఉంది. మరి కాలుష్యం గురించి ఏం చెప్పారు?
అవును, అది కూడా ఆసక్తికరంగా ఉంది. కేవలం మనం చూసే నీరు, గాలి కాలుష్యమే కాదు.
ఇంకేముంది?
మానసిక కాలుష్యం, వైచారిక కాలుష్యం, అంటే అసత్యం, ద్వేషం, హింస లాంటివి.
మన ఆలోచనలా? అవి ఎలా కాలుష్యమవుతాయి?
అవి కూడా సూక్ష్మస్థాయిలో ప్రభావం చూపుతాయట. మనస్తత్వ అంటే మనస్సు ఉండే తలం, ఆకాశమంటే స్పేస్. వీటిపై.
ఒక్క నిమిషం. అంటే మన నెగటివ్ ఆలోచనలు వాతావరణాన్ని పాడుచేస్తాయానా?
అవును, పర్యావరణ మార్పులకు, ప్రకృతి వైపరీత్యాలకు అవి కూడా పరోక్షంగా దోహదం చేస్తాయని ఆ ఉపన్యాసంలో వాదించారు.
ఉదాహరణకు?
కరోనా లాక్డౌన్ సమయంలో గాలి కాలుష్యం తగ్గింది కదా ప్రపంచవ్యాప్తంగా.
అవును, తగ్గింది.
అయినా సరే సైబీరియా లాంటి చోట్ల విపరీతమైన వేడిగాలులు వచ్చాయి. దీని వెనుక పెరిగిన మానసిక ఒత్తిడి, భయం లాంటి మానసిక కాలుష్యం కూడా ఒక కారణం కావచ్చని ఒక ఊహన ప్రస్తావించారు.
ఔ my God! ఇది నమ్మడానికి కొంచెం కష్టంగా ఉంది, కానీ ఆలోచింపజేసేలా ఉంది.
మరి దీని అంతిమ సారాంశమేంటి?
సింపుల్గా చెప్పాలంటే, మానవుడు సృష్టికి అధిపతిని అని కాకుండా ప్రకృతిలో నేను కూడా ఒక భాగం అని గుర్తించాలి.
విజ్ఞానాన్ని కేవలం అధికారం కోసమో డబ్బు కోసమో కాకుండా నైతిక బాధ్యతతో అన్ని జీవుల మేలు, సర్వహితం కోసం వాడాలి.
అంటే సైంటిస్టులు, ఆధ్యాత్మికవేత్తలు ఇద్దరూ తమ మూలాల్లోకి వెళ్లాలంటారా?
అవును. భౌతిక శాస్త్రవేత్తలు వాళ్ల లెక్కల వెనుక ఉన్న ఫిలాసఫీని, ఆధ్యాత్మికవాదులు వాళ్ల నమ్మకాల వెనుక ఉన్న లాజిక్ని, వాస్తవికతను ఇద్దరూ లోతుగా చూడాలని సూచిస్తున్నారు.
అర్థమైంది. అంటే ఆధునిక భౌతిక శాస్త్రం గొప్పదే అయినా చైతన్యం, నైతికత లాంటి వాటిని వదిలేయడం వల్ల అది అసంపూర్ణంగా ఉందేమో అనే వాదన ఇది.
అవును. ముగింపుగా ఒక్క విషయం, మనం సైన్స్ను కేవలం ప్రపంచాన్ని మార్చే టూల్గా కాకుండా ప్రపంచంతో మనకున్న సంబంధాన్ని అర్థం చేసుకునే మార్గంగా కూడా చూస్తే, అంటే ప్రయోగాలు, కర్మ తో పాటు ఆ అంతర్దృష్టి, తార్కిక విచారణ, ఉపాసనను కూడా కలిపితే అప్పుడు
ఇది మనం ఆలోచించాల్సిన విషయం.
ఖచ్చితంగా ఆలోచించాల్సిన విషయమే.